అడవి సరిహద్దుల్లో సుధీర్ పాక ఉండేది. సుధీర్ కట్టెలు కొట్టుకునేవాడు. అతను తన కుటుంబంతో కలిసి ఆ పాకలోనే ఉండేవాడు. సుధీర్ భార్య వర్ష ఇంకా కూతురు నయనా ఇద్దరూ చాలా వరకు ఇంట్లోనే ఉండేవాళ్లు. అలా ఒకరోజు
నాన్న, మీరు చెప్పారు కదా నాకు అడవి చూపించడానికి తీసుకెళ్తానని.
అవును చెప్పాను, కాని అడవి ప్రమాదకరమైంది. అందులో ఎన్నో అడవి జంతువులు, పులులు కూడా ఉంటాయి.
మీరు ఎప్పుడూ ఇలా అంటూ ఉంటారు నాన్న. నాకు ఇంట్లో కూర్చొని కూర్చొని చిరాకు వస్తుంది. మీరు ఎప్పుడు నన్ను అడవిలోకి తీసుకెళ్లరు?
సరే సరే, ఇవాళ నేను నిన్ను అడవికి తీసుకెళ్తాను.
అరే బా, మొత్తానికి నేను అడవిని చూడబోతున్నాను. అలాగే చూడొచ్చు, కానీ నాన్నతో పాటే ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు. లేదమ్మా, నాకు తెలుసులే, నేను నాన్నతో పాటే ఉంటాను. నాన్న ఏం చెప్తే అది చేస్తాను. <laughs> అయితే మంచిది.
నైనా ఎంతో సంతోషంగా వాళ్ల నాన్నతో కలిసి అడవిలోకి వెళ్తుంది. వాళ్లు వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నాన్న, మీరు రోజు అడవిలోకి వెళ్తారు కదా, మీరు ఎప్పుడూ అడవి జంతువులను చూడలేదా?
చూశాను, కాని ఎక్కువగా రాత్రివేళలో. ఇప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నాను అంటే అడవి జంతువుల శబ్దం వినగానే అడవి నుండి బయటకు వచ్చేస్తున్నాను.
కానీ నాన్న, ఎంత బాగుంటుంది అడవి జంతువులు మనల్ని ఏమీ చేయకుండా ఉంటే. అప్పుడు మనందరం కలిసి ఉండొచ్చు కదా.
ఒకవేళ అలా జరిగితే ఇప్పుడు మనిషి ఈ పాటికి అడవిని అంతం చేసి ఉండేవాడు.
అది కూడా నిజమే నాన్న, ఏది ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
కాసేపటికి సుధీర్ నైనా కలిసి అడవి లోపలికి చేరుకుంటారు. సుధీర్ చెట్టును కొడుతుంటాడు. ఇక నైనా అక్కడే పక్కన కూర్చుంటుంది.
ఈ అడవి చాలా అందంగా ఉంది.
ఎంతో ప్రమాదకరం కూడమ్మా.
నాన్న, నాకు దాహంగా ఉంది.
ఎదురుగా నది ఉంది, కానీ జాగ్రత్తగా వెళ్ళు. తరచూ అడవి జంతువులు నదిలో నీళ్లు తాగడానికి వస్తూ ఉంటాయమ్మా. నీకు ఎప్పుడైతే అక్కడ అడవి జంతువుల శబ్దం వినిపిస్తుందో అప్పుడు ఇక్కడికి తిరిగి వచ్చేసేయ్.
అలాగే నాన్న.
నైనా నది దగ్గరికి వెళ్తుంది. నదిలోంచి నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగిన తర్వాత తను చాలాసేపు నది ఒడ్డునే కూర్చుంటుంది. అడవి అందాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. అప్పుడే నదికి అవతల వైపున్న ఒక సింహం దృష్టి నైనా మీద పడుతుంది. అది నైనాని చూడగానే నైనాని ప్రేమించడం మొదలుపెడుతుంది.
అద్భుతం, ఎంత అందంగా ఉంది తాను.
సింహం నైనా అందాన్ని చూసి ఆస్వాదిస్తూ ఉండగా అంతలో గుంటనక్క వస్తుంది.
అరే భలే గురు!
నక్క శబ్దం వినగానే నైనా భయపడుతుంది. వాళ్ల నాన్న దగ్గరికి పరిగెత్తుతుంది.
ఏంటిది నక్కా, నీ వల్ల అమ్మాయి పారిపోయింది.
క్షమించండి గురు, తను భయపడుతుందని నాకేం తెలుసు.
చాలే ఆపు, తను వెళ్ళిపోయింది. ఇప్పుడేం చేయాలి?
మీకు ఆ అమ్మాయి అంతగా నచ్చిందంటే గురు, పదండి మనం వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడదాం.
ఏ మనిషి అయినా తన కూతురి యొక్క వివాహం ఒక సింహంతో చేస్తాడా?
అరే గురు, మీకు తెలీదు అసలు మీరు ఏంటని. మనిషి ఎంత పెద్దవాడైనా సరే సింహం ముందు అతడు బలహీనుడే.
అయితే నువ్విప్పుడేమంటావు? ఆ అమ్మాయి నాకు భార్య అవుతుందంటావా?
మీరు సరేనండి గురు, మన అడవి జంతువులన్నింటినీ మీతో కలిసి ఆ అమ్మాయి ఇంటికి వస్తాం. తర్వాత చూద్దాం అసలు ఆ అమ్మాయి మిమ్మల్ని ఎలా కాదుంటుందని.
సరే సరే.
సింహం సరే అన్న తర్వాత నక్క అడవిలోని జంతువులను పిలుస్తుంది. ఏనుగు, ఎలుగుబంటి, ఎలుక అన్నీ అక్కడికి వస్తాయి.
మన సింహం మహారాజు గారికి ఒక మనిషి అమ్మాయి మీద ప్రేమ పుట్టింది. ఇక ఆయన తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు.
మనిషికి సింహంతో పెళ్ళా?
నీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
లేదు లేదు.
మన అందరం వాళ్ళ సంబంధం మాట్లాడడానికి మనుషుల ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది.
ఇది మంచిది కాదని నాకు అనిపిస్తుంది. మనం అందరం కలిసి వెళితే మనుషులు భయపడిపోతారు. అందుకే చెబుతున్నాను, సింహం మహారాజు స్వయంగా వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడడం మంచిది. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడు అందరం వెళ్దాం. అదే మంచిది.
అడవి జంతువులన్నీ ఏనుగు చెప్పిన దానికి ఏకీభవిస్తాయి. ఆ తర్వాత నిర్ణయింపబడుతుంది సింహం మహారాజు ఒంటరిగా తన సంబంధం మాట్లాడ్డానికి అమ్మాయి వాళ్ళింటికి వెళ్ళాలి అని. మరుసటి రోజు ఉదయం సింహం, నక్క సుధీర్ వాళ్ల ఇంటికి చేరుకుంటాయి. సింహాన్ని నక్కని చూసి సుధీర్ కుటుంబం భయంతో వణికిపోతుంది.
కంగారు పడకండి, సింహం మహారాజు మీరు ఎవరిని ఏమీ చెయ్యరు. ఆయన ఇక్కడికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే కోరికతో వచ్చారు అంతే.
నా కూతురుతో పెళ్ళా? అవును, తను నాకు నచ్చేసింది. నేను తనని పెళ్లి చేసుకొని ఈ అడవికి మహారాణిని చేస్తాను.
ఆ మాట వినగానే నైనా ఆశ్చర్యపోతుంది. సుధీర్ సింహాన్ని చూసి భయపడతాడు. కాని అతను తన కూతుర్ని కాపాడుకోవాలి. అందుకని ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఇక చివరికి అతనికి ఉపాయం తడుతుంది.
మహారాజా, మీరే స్వయంగా చూశారు కదా నా కూతురు ఎంతగానో భయపడిపోతుంది అని. నేను అన్నదానికి అర్థం మీరు భయంకరంగా ఉన్నారు అని కాదు. కానీ మీ పళ్ళు గోళ్ళు రెండు మనుషులకు చాలా ప్రమాదకరమైనవి. ఒకవేళ మీరు మీ పళ్లను గోర్లను త్యాగం చేశారు అంటే అప్పుడు నేను మిమ్మల్ని నా అల్లుడుగా స్వీకరించడానికి సిద్ధపడతాను.
సుధీర్ అన్న మాటలు విని సింహం ఆలోచనలో పడుతుంది. సింహం అడవికి తిరిగి వెళ్తుంది.
ఇక తను అడవి జంతువులన్నిటికీ ఆ విషయం గురించి చెప్తుంది.
అవును, నిజమే కదా. పాపం ఆ అమ్మాయి పదునైన గోర్లను చూసి భయపడిపోతుంది కదా. మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మీరు మీ పళ్ళని గోర్లను త్యాగం చేసి తీరాల్సిందే మహారాజా.
మహారాజా, మీరు ఇలా చేసి తీరాల్సిందే అనిపిస్తోంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది.
సరే, నేను సిద్ధంగా ఉన్నాను.
ఆ రోజు అడవి జంతువులన్నీ కలిసి సింహం పళ్ళు గోర్లను తీస్తాయి. పాపం సింహం చాలా నొప్పిని భరిస్తుంది. కాని ఆ సింహం నిజమైన ప్రేమికుడు. ఆ అమ్మాయి కోసం తను తన గోర్లను అన్నిటినీ ఇంకా పళ్లను త్యాగం చేస్తుంది. మరుసటి రోజు సింహం నక్క మళ్లీ సుధీర్ వాళ్ల ఇంటికి వెళ్తాయి.
చూడండి, నేను నా పళ్ళను గోర్లను త్యాగం చేశాను. ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి జరిపించు.
సుధీర్ సింహాన్ని బాగా పరీక్షిస్తాడు. ఆ తర్వాత ఒక గొడ్డలి తీసుకొచ్చి సింహాన్ని బాగా కొడతాడు. నక్క అక్కడ్నుంచి పారిపోతుంది. చాలాసేపు సింహాన్ని కొట్టిన తర్వాత సుధీర్ అలసిపోతాడు.
గోర్లు పళ్ళు లేని సింహం అసలు ఎందుకు పనికొస్తుంది చెప్పు?
సుధీర్ బాగా కొట్టి సింహాన్ని తరిమేస్తాడు. ఈ కథ నుండి మనం ఏం తెలుసుకోవాలంటే, మనం ఎవరికోసమైనా మన శక్తిని త్యాగం చేయడానికి వీల్లేదు. అలా చేస్తే సింహమైనా మనిషిని చూసి భయపడాల్సొస్తుంది. అడవి సరిహద్దుల్లో సుధీర్ పాక ఉండేది. సుధీర్ కట్టెలు కొట్టుకునేవాడు. అతను తన కుటుంబంతో కలిసి ఆ పాకలోనే ఉండేవాడు. సుధీర్ భార్య వర్ష ఇంకా కూతురు నయనా ఇద్దరూ చాలా వరకు ఇంట్లోనే ఉండేవాళ్లు. అలా ఒకరోజు
నాన్న, మీరు చెప్పారు కదా నాకు అడవి చూపించడానికి తీసుకెళ్తానని.
అవును చెప్పాను, కాని అడవి ప్రమాదకరమైంది. అందులో ఎన్నో అడవి జంతువులు, పులులు కూడా ఉంటాయి.
మీరు ఎప్పుడూ ఇలా అంటూ ఉంటారు నాన్న. నాకు ఇంట్లో కూర్చొని కూర్చొని చిరాకు వస్తుంది. మీరు ఎప్పుడు నన్ను అడవిలోకి తీసుకెళ్లరు.
సరే సరే, ఇవాళ నేను నిన్ను అడవికి తీసుకెళ్తాను.
అరే బా, మొత్తానికి నేను అడవిని చూడబోతున్నాను. అలాగే చూడొచ్చు, కానీ నాన్నతో పాటే ఉండాలి, అటు ఇటు వెళ్ళకూడదు. లేదమ్మా, నాకు తెలుసులే, నేను నాన్నతో పాటే ఉంటాను. నాన్న ఏం చెప్తే అది చేస్తాను. <laughs> అయితే మంచిది.
నైనా ఎంతో సంతోషంగా వాళ్ల నాన్నతో కలిసి అడవిలోకి వెళ్తుంది. వాళ్లు వెళ్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నాన్న, మీరు రోజు అడవిలోకి వెళ్తారు కదా, మీరు ఎప్పుడూ అడవి జంతువులను చూడలేదా?
చూశాను, కాని ఎక్కువగా రాత్రివేళలో. ఇప్పుడు నేను ఎంత జాగ్రత్తగా ఉంటున్నాను అంటే అడవి జంతువుల శబ్దం వినగానే అడవి నుండి బయటకు వచ్చేస్తున్నాను.
కానీ నాన్న, ఎంత బాగుంటుంది అడవి జంతువులు మనల్ని ఏమీ చేయకుండా ఉంటే. అప్పుడు మనందరం కలిసి ఉండొచ్చు కదా.
ఒకవేళ అలా జరిగితే ఇప్పుడు మనిషి ఈ పాటికి అడవిని అంతం చేసి ఉండేవాడు.
అది కూడా నిజమే నాన్న, ఏది ఎలా ఉండాలో అలాగే ఉండాలి.
కాసేపటికి సుధీర్, నైనా కలిసి అడవి లోపలికి చేరుకుంటారు. సుధీర్ చెట్టును కొడుతుంటాడు. ఇక నైనా అక్కడే పక్కన కూర్చుంటుంది.
ఈ అడవి చాలా అందంగా ఉంది.
ఎంతో ప్రమాదకరం కూడమ్మా.
నాన్న, నాకు దాహంగా ఉంది.
ఎదురుగా నది ఉంది, కానీ జాగ్రత్తగా వెళ్ళు. తరచూ అడవి జంతువులు నదిలో నీళ్లు తాగడానికి వస్తూ ఉంటాయమ్మా. నీకు ఎప్పుడైతే అక్కడ అడవి జంతువుల శబ్దం వినిపిస్తుందో అప్పుడు ఇక్కడికి తిరిగి వచ్చేసేయ్.
అలాగే నాన్న.
నైనా నది దగ్గరికి వెళ్తుంది. నదిలోంచి నీళ్లు తాగుతుంది. నీళ్లు తాగిన తర్వాత తను చాలాసేపు నది ఒడ్డునే కూర్చుంటుంది. అడవి అందాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. అప్పుడే నదికి అవతల వైపున్న ఒక సింహం దృష్టి నైనా మీద పడుతుంది. అది నైనాని చూడగానే నైనాని ప్రేమించడం మొదలుపెడుతుంది.
అద్భుతం, ఎంత అందంగా ఉంది తాను.
సింహం నైనా అందాన్ని చూసి ఆస్వాదిస్తూ ఉండగా అంతలో గుంటనక్క వస్తుంది.
అరే భలే గురు!
నక్క శబ్దం వినగానే నైనా భయపడుతుంది. వాళ్ల నాన్న దగ్గరికి పరిగెత్తుతుంది.
ఏంటిది నక్కా, నీ వల్ల ఆ అమ్మాయి పారిపోయింది.
క్షమించండి గురు, తను భయపడుతుందని నాకేం తెలుసు.
చాలే ఆపు, తను వెళ్ళిపోయింది. ఇప్పుడేం చేయాలి?
మీకు ఆ అమ్మాయి అంతగా నచ్చిందంటే గురు, పదండి మనం వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడదాం.
ఏ మనిషి అయినా తన కూతురి యొక్క వివాహం ఒక సింహంతో చేస్తాడా?
అరే గురు, మీకు తెలీదు అసలు మీరు ఏంటని. మనిషి ఎంత పెద్దవాడైనా సరే సింహం ముందు అతడు బలహీనుడే.
అయితే నువ్విప్పుడేమంటావు? ఆ అమ్మాయి నాకు భార్య అవుతుందంటావా?
మీరు సరేనండి గురు, మన అడవి జంతువులన్నింటినీ మీతో కలిసి ఆ అమ్మాయి ఇంటికి వస్తాం. తర్వాత చూద్దాం అసలు ఆ అమ్మాయి మిమ్మల్ని ఎలా కాదుంటుందని.
సరే సరే.
సింహం సరే అన్న తర్వాత నక్క అడవిలోని జంతువులను పిలుస్తుంది. ఏనుగు, ఎలుగుబంటి, ఎలుక అన్నీ అక్కడికి వస్తాయి.
మన సింహం మహారాజు గారికి ఒక మనిషి అమ్మాయి మీద ప్రేమ పుట్టింది. ఇక ఆయన తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు.
మనిషికి సింహంతో పెళ్ళా?
నీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
లేదు లేదు.
మన అందరం వాళ్ళ సంబంధం మాట్లాడడానికి మనుషుల ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది.
ఇది మంచిది కాదని నాకు అనిపిస్తుంది. మనం అందరం కలిసి వెళితే మనుషులు భయపడిపోతారు. అందుకే చెబుతున్నాను, సింహం మహారాజు స్వయంగా వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడడం మంచిది. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడు అందరం వెళ్దాం. అదే మంచిది.
అడవి జంతువులన్నీ ఏనుగు చెప్పిన దానికి ఏకీభవిస్తాయి. ఆ తర్వాత నిర్ణయింపబడుతుంది సింహం మహారాజు ఒంటరిగా తన సంబంధం మాట్లాడ్డానికి అమ్మాయి వాళ్ళింటికి వెళ్ళాలి అని. మరుసటి రోజు ఉదయం సింహం, నక్క సుధీర్ వాళ్ల ఇంటికి చేరుకుంటాయి. సింహాన్ని నక్కని చూసి సుధీర్ కుటుంబం భయంతో వణికిపోతుంది.
కంగారు పడకండి, సింహం మహారాజు మీరు ఎవరిని ఏమీ చెయ్యరు. ఆయన ఇక్కడికి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనే కోరికతో వచ్చారు అంతే.
నా కూతురుతో పెళ్ళా? అవును, తను నాకు నచ్చేసింది. నేను తనని పెళ్లి చేసుకొని ఈ అడవికి మహారాణిని చేస్తాను.
ఆ మాట వినగానే నైనా ఆశ్చర్యపోతుంది. సుధీర్ సింహాన్ని చూసి భయపడతాడు. కాని అతను తన కూతుర్ని కాపాడుకోవాలి. అందుకని ఉపాయాన్ని ఆలోచిస్తాడు. ఇక చివరికి అతనికి ఉపాయం తడుతుంది.
మహారాజా, మీరే స్వయంగా చూశారు కదా నా కూతురు ఎంతగానో భయపడిపోతుంది అని. నేను అన్నదానికి అర్థం మీరు భయంకరంగా ఉన్నారు అని కాదు, కానీ మీ పళ్ళు గోళ్ళు రెండు మనుషులకు చాలా ప్రమాదకరమైనవి. ఒకవేళ మీరు మీ పళ్ళను గోర్లను త్యాగం చేశారు అంటే అప్పుడు నేను మిమ్మల్ని నా అల్లుడుగా స్వీకరించడానికి సిద్ధపడతాను.
సుధీర్ అన్న మాటలు విని సింహం ఆలోచనలో పడుతుంది. సింహం అడవికి తిరిగి వెళ్తుంది. ఇక తను అడవి జంతువులన్నిటికీ ఆ విషయం గురించి చెప్తుంది.
అవును, నిజమే కదా. పాపం ఆ అమ్మాయి పదునైన గోర్లను చూసి భయపడిపోతుంది కదా. మీరు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మీరు మీ పళ్ళని గోర్లను త్యాగం చేసి తీరాల్సిందే మహారాజా.
మహారాజా, మీరు ఇలా చేసి తీరాల్సిందే అనిపిస్తోంది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది.
సరే, నేను సిద్ధంగా ఉన్నాను.
ఆ రోజు అడవి జంతువులన్నీ కలిసి సింహం పళ్ళు గోర్లను తీస్తాయి. పాపం సింహం చాలా నొప్పిని భరిస్తుంది. కాని ఆ సింహం నిజమైన ప్రేమికుడు. ఆ అమ్మాయి కోసం తను తన గోర్లను అన్నిటినీ ఇంకా పళ్లను త్యాగం చేస్తుంది. మరుసటి రోజు సింహం, నక్క మళ్లీ సుధీర్ వాళ్ల ఇంటికి వెళ్తాయి.
చూడండి, నేను నా పళ్ళను గోర్లను త్యాగం చేశాను. ఇప్పుడు నువ్వు నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి జరిపించు.
సుధీర్ సింహాన్ని బాగా పరీక్షిస్తాడు. ఆ తర్వాత ఒక గొడ్డలి తీసుకొచ్చి సింహాన్ని బాగా కొడతాడు. నక్క అక్కడ్నుంచి పారిపోతుంది. చాలాసేపు సింహాన్ని కొట్టిన తర్వాత సుధీర్ అలసిపోతాడు.
గోర్లు పళ్ళు లేని సింహం అసలు ఎందుకు పనికొస్తుంది చెప్పు?
సుధీర్ బాగా కొట్టి సింహాన్ని తరిమేస్తాడు. ఈ కథ నుండి మనం ఏం తెలుసుకోవాలంటే, మనం ఎవరికోసమైనా మన శక్తిని త్యాగం చేయడానికి వీల్లేదు. అలా చేస్తే సింహమైనా మనిషిని చూసి భయపడాల్సొస్తుంది.